ఇవే ఎక్కువ వాడిపోతున్నాయి అనమాట. ఎందుకంటే నీళ్ళు లేదు, బాగా ఎండిపోయింది, డుర్ర అంటా ఉన్నది. కానీ నీళ్ళు అయితే రావట్లేదు. ఆ లైన్లో చెట్లు ఏమీ లేవన్నమాట. అక్కడ పెడదాము అనేసి అనుకున్నాను నేను మామూలుగా ఎక్కడ. హాయ్ అండి, welcome to my channel SS Sandhya vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? సో అందరూ బాగుండాలనేసి అయితే కోరుకుంటున్నానండి. సో ఈరోజైతే నేను మా పొలం దగ్గరికి వెళ్తున్నాను అనమాట. ఎందుకంటే మా ఇంటికాడ ఒక మాడి చెట్టు వచ్చింది. అంటే మా పాప తినేసి పారేసింది అనమాట మాడిముట్టు. అదేమైందంటే మొలకెత్తేసి వచ్చేసింది అనమాట చెట్టు అనేది. ఇక్కడే ఉన్నిందంటే ఇక్కడ పెట్టుకునే దానికి స్థలంలో, అంటే చెట్లు పెట్టేదానికి ఇక్కడ స్థలం లేదని చెప్పేసి నేనేమనుకున్నానంటే మన కైల దగ్గర పెట్టుకుందాము, అక్కడ స్థలం బాగున్నది కదా, అక్కడ పెట్టినామంటే వస్తుంది అని చెప్పేసి అనేసి అనుకున్నాను. మా ఆయన్ని కూడా అడిగితే సరే పెట్టు అక్కడే అనేసి అని చెప్పాడు. సో మీరు కూడా ఒకసారి చూడండి, నేను మాడి చెట్టు ఎత్తుకెళ్ళేసి మా పొలం దగ్గర పెట్టుకుంటున్నాను అనమాట. వీడియోకి ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎందుకండి ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? మాడి చెట్టు వచ్చేసి ఇక్కడ ఉందండి, చూడండి. అంటే ఇక్కడ మేము ఈ సన్నజాజుల చెట్టు వేసామన్నమాట. ఈ చెట్టు వేసేకాడికి ఇక్కడ తినేసి పారేస్తున్నది కావాలి మా పాప. ఇక్కడ వద్దులే ఇంటికాడ, ఎందుకంటే పెద్ద చెట్టు అవుతుంది కదా, అందుకే ఇక్కడ వద్దులే కైలు కాడ పెట్టుకుందాము అని చెప్పేసి అనుకున్నాను. బాగా ఎండిపోయింది కదా, ఇప్పుడిప్పుడే ఇగురేస్తా ఉన్నది. ఇది ఏం చెట్టు అంటే కరివేపాకు చెట్టు అనమాట. ఇది వచ్చేసి నేను ఎవరికి తెలియకుండా పెరుక్కొని వచ్చేస్తాను, మా ఊర్లోనే ఉన్నిందిలేండి. పెరుక్కొని వచ్చాను అనమాట. పెరుక్కొని వచ్చి ఇక్కడ నాటాను. నాటితే అదే ఎందుకు ఎవరికి తెలియకుండా పెరుక్కొని వచ్చినానంటే చెప్తున్నారు చాలామంది, మా ఆవోళ్ళు కానీ వీళ్ళు పెద్దోళ్ళు చెప్తా ఉన్నారు ఏమంటే కరివేపాకు చెట్టు మాత్రము ఎవరికి తెలియకుండా పెరుక్కొని వెళ్ళి నాటితేనే వస్తుంది అనేసి చెప్పినారు. అందువల్ల ఎవరికి తెలియకుండా పెరుక్కొని వచ్చి ఇక్కడ నాటున్నాను. దీన్ని చచ్చిపోయింది అనుకున్నాను, కానీ ఇగుర్లు పెట్టి వస్తాను అది. ఇంకైతే ఈ మాడి చెట్టు ఉంది కదా, ఈ మాడి చెట్టు కాడి పెరుక్కొని పోయేసి కాయలు కాడ నాటేయాలండి. బాగా ఎండిపోయినది నేల. ఇంకైతే ఈ చెట్టు కూడా నేను లోడేసుకున్నానండి. లోడేసుకొని ఒక ఇది పాల కవర్ అన్నమాట. ఈ పాల కవర్లో వేసేసుకున్నాను. ఇంకా కాయలు కాడికి ఎత్తుకొని వెళ్ళేసి దీన్ని నాటేయాలి.
ఇంకైతే నేను కైల దగ్గరికి వచ్చేసాను అనమాట చెట్టు నాటేదానికైతే. చెట్టు నాటే ముందు ఒకసారి మోటార్ వేద్దాము, మోటార్ వేసి చెట్లకి నీళ్ళు పెట్టుకుంటూ నాటుకుందాము అనేసి అనుకున్నాను. కానీ మోటార్ వేస్తే కరెంట్ ఉంది కానీ నీళ్ళు అయితే రావట్లేదు. ఏమైందో తెలియదు కానీ రావట్లేదు అనమాట. ఏమైందో. మేమైతే ఒక 3 రోజులు నేను రాలేదులేండి, అంటే నీళ్ళు వేసేదానికి రాలేదనమాట 3 రోజులు. ఎందుకంటే ఈ మధ్య వర్షం పడుతుంది అని చెప్పాను కదా, ఆ చెమ్మ ఉన్నింది, ఆ చెమ్మకి బాగుంటాయి వచ్చేస్తాయిలే చెట్లు అనేసి అనుకున్నాను. కానీ ఇప్పుడు చెమ్మంతా ఎండిపోయింది, చెట్లు గడి వాడిపోతూ ఉన్నాయి. ఏందబ్బా అని చెప్పేసి వచ్చి మోటార్ వేస్తే ఇక్కడ ఏమంటే నీళ్ళు రావట్లేదు. కరెంట్ ఏమో ఉన్నది డ్రర్ అంటా ఉన్నది, కానీ నీళ్ళు మాత్రం రావట్లేదు అనమాట. ఏం చేయాలి అనేసి అర్థం కావట్లేదు. ఒకసారి మా చెట్లు చూపిస్తాను చూడండి మీకు. ఇదండి గోగు చెట్లు, ఇవే ఎక్కువ వాడిపోతున్నాయి అనమాట. ఎందుకంటే నీళ్ళు లేదు, బాగా ఎండిపోయింది. చూడండి వాడిపోతున్నాయి కదా చెట్లు అయితే. ఇప్పుడు వేస్తే నీళ్ళు అవన్నీ బాగా పచ్చగా ఎగిరిస్తాయి అన్నమాట. లేదంటే మొత్తము ఎండిపోతాయి. ఏం పర్వాలేదులేండి, ఇవి బాగానే ఉన్నాయి. ఈ గోగు చెట్లు ఎండిపోతూ ఉన్నాయి నీళ్ళు లేక. మోటార్ వేస్తే మోటార్ ఏమంటే కరెంట్ ఏమో ఉన్నది, సౌండ్ కూడా వినిపిస్తుంది, కరెంట్ ఉండే సౌండ్ డ్రర్ అంటా ఉన్నది, కానీ నీళ్ళైతే రావట్లేదు. ఇప్పుడు ఏం చేయాలి ఏమి నాకేం అసలు అర్థం కావట్లేదు. ఇప్పుడు ఎట్టబ్బా ఇప్పుడు చెట్లు చచ్చిపోతాయి అనేసి. ఈ రోజంతా ఇక్కడ ఇదే నాకు పని. ఎందుకంటే మోటార్లో నీళ్ళు రాలేదు కదా, ఈ రోజంతా అప్పుడప్పుడు అప్పుడప్పుడు వచ్చి వేసి నీళ్ళు వస్తాయో రావో చూసుకొని మా వాళ్ళకన్నా చెప్పాలన్నమాట. ఆ రోజు చెప్పాను కదా బర్రెలు వచ్చి కదిలిచ్చేసి ఎల్లున్నాయి అని చెప్పేసి. ఆ రోజు ఏం పర్వాలేదండి, బాగానే వచ్చినాయి నీళ్ళేమో, కానీ ఇప్పుడే రావట్లేదు ఏమని తెలియలేదు. కానీ ఇంకా మాడి చెట్టు తెచ్చాను కదా, ఈ మాడి చెట్టు కూడా ఎత్తుకెళ్ళేసి అక్కడ పెట్టేసి ఇంకా ఇదే నాకు ఈరోజు పని. ఇంకా నేను ఈ చెట్టు ఎత్తుకున్నాను, పారెత్తుకున్నాను. ఇక్కడ కానగ చెట్టు ఉందని చెప్పాను కదండి, ఆ లైన్లో చెట్లు ఏమీ లేవన్నమాట. అక్కడ పెడదాము అనేసి అనుకున్నాను. నేను మామూలుగా ఎక్కడ పెడదాం అనుకున్నానంటే మా మోటార్ పక్కన సైడు చిన్న పది ఉంది కదా, అక్కడ పెడదాం అనేసి అనుకున్నాను. కానీ మా ఆయన వండుకొని ఇక్కడ పెట్టినావంటే అంటే ఏట్లోకి వచ్చి అక్కడ నుంచి అట్ట కింద చేరుకొని కోసుకొని వెళ్తారు కాయలు, ఒకవేళ కాయలు వచ్చినాయంటే అనేసి అన్నాడు అనమాట. సో ఇంకా అక్కడ వద్దులే అని చెప్పేసి ఇక్కడ పెడదామనేసి అనుకుంటున్నాను. ఈ ప్లేస్లోనే పెట్టాలనుకుంటున్నానండి నేనైతే ఈ చెట్టు.
అంటే ఈ కట్టర్కి ఇక్కడ ఈ గెనుము ఉంది కదా, ఈ గెనుముకి పెడదాము. ఒకవేళ చెట్టు వచ్చిన ఇటు సైడ్ వస్తుంది, ఇక్కడ ఎక్కడన్నా నీడగా ఉన్నిందంటే కూర్చోవచ్చు, బాగుంటుంది అని చెప్పేసి ఇక్కడ పెడదామనేసి అనుకుంటున్నా. ఒకవేళ అక్కడ నుంచి ఇంటికాడ నుంచి చూసినా కానీ బాగా కనిపిస్తుంది కదా. చూసారు కదండి, నేనైతే ఇప్పుడు చెట్టు కూడా నాటేసి వచ్చేసాను అనమాట. ఎందుకంటే నేను ఈ చెట్టు ఎందుకు నాటానంటే ఈ కైలు తీర్చింది మా ఆయన వాళ్ళ తాత అని చెప్పాను. ఇక్కడ ఉండే చెట్లు, ఇక్కడ ఇది ఈ కారం చెట్టు కానీ ఇవన్నీ పెట్టింది మా ఆయన వాళ్ళ తాత అనే చెప్పాను. ఆయన చనిపోయి సుమారుగా ఒక 20 సంవత్సరాలు అవుతూ ఉంటుంది. ఆయన చనిపోయి 20 సంవత్సరాలు అవుతున్నా ఆయన్ని ఈ చెట్లు పెట్టాడు, ఇది చేశాడు అనేసి ఎంత ఇదిగా చెప్పుకుంటున్నామో చూడండి. అంటే చనిపోయినా ఆయన మనకి గుర్తున్నాడు అనమాట. అలాగా నేను కూడా ఈ చెట్టు పెట్టాను కదా, ఆ చెట్టు ఒకవేళ చిగుర్లు పెట్టి మంచిగా పెద్ద చెట్టు అయిపోయి ఎదిగిందనుకో, అలాగే నన్ను కూడా అనుకుంటారు కదా, ఈ పలానా అమ్మాయి పెట్టింది ఈ చెట్టు, పలానా పాప పెట్టింది అనేసి అని చెప్పుకుంటారు కదా, అనేసి ఒక గుర్తుగా ఉంటుంది అని చెప్పేసి మన కైల దగ్గర, అంటే మా కైల దగ్గర నేను ఈ చెట్టు పెట్టుకున్నాను, ఈ చెట్టు పెట్టాను అనమాట. ఇంకా ఉన్నాయి చెట్లు అయితే మీకు నేను మా తోట వేసినప్పుడు చూపించలేదులేండి. అటు సైడు లాస్ట్లో ఇదేం చెట్టు అంటారు, పనస చెట్టు. పనస చెట్టు గింజలు తెచ్చి అటు సైడ్ నాటున్నాను అనమాట. అన్నీ రాలేదు కానీ ఒకటి వస్తా ఉన్నది. ఆ ఒకటి గాడి ఈ నీళ్ళు లేక ఎక్కడ ఎండిపోద్దో అనేసి చెప్పేసి కొంచెం భయంగా కూడా ఉందన్నమాట. ఎందుకంటే ఈ నీళ్ళు కానీ వచ్చింటే ఆ చెట్టు గడి బాగా వచ్చేసి ఉంటుంది. ఒకవేళ ఆ చెట్టు గడి వచ్చేసిందంటే, బాగా ఎదిగి వచ్చిందంటే ఆ చెట్టు గడి అటు సైడే ఎక్కడో ఒక దగ్గర నాటుతాను అనమాట. నాకు వచ్చేసి ఈ మన పొలంలలో, పొలం కాడన్నా ఇంటికాడన్నా చెట్లు పెంచాలనేది నా ఇది. చెట్లు ఎంత పచ్చగా ఉంటాయో చూసేదానికి బాగుంటుంది. కానీ మా ఇంటికాడ నేను పెంచట్లేదంటే మాకు ప్లేస్ లేదు. ప్లేస్ లేక అక్కడ సరిగ్గా పెట్టలేకపోతున్నా నేను చెట్లు. చిన్న చిన్ని పూల మొక్కలు అంటారా, అవి అయితే పెట్టుకోవచ్చు. అవి కూడా ఇప్పుడు పెట్టలేము, ఎందుకంటే ఇంకా నీట్గా ఏం చేయలేదు కాబట్టి పెట్టలేదు నేను చెట్లు అయితే. ఇంకా ఈ మాడి చెట్లు ఇలాంటివన్నీ అయితే మనము పొలం ఉంది కదా, ఆ పొలం దగ్గర పెట్టుకుంటే బాగొస్తాయి అని చెప్పేసి ఇక్కడ తెచ్చిపెట్టాను ఈ చెట్టుని. ఆ చెట్టు వచ్చేస్తే బాగుండు అనేసి అనుకుంటున్నాను నేను గడి. మీతో నేను ఇంత మాట్లాడుతున్నా, ఎంత చేస్తున్నా, నా ఆలోచన ఎక్కడుందో తెలుసా?
కూరగాయ మొక్కలు ఉన్నాయి కదా, అక్కడే ఉన్నది. ఏంది ఈరోజు నీళ్ళు రాలేదు అంటే మోటార్ పని చేయలేదు, చెట్లు ఎండిపోతా ఉన్నాయి, ఏం చెయ్యాలి ఎట్టా ఏమో. ఒకవేళ లేదంటే ఈరోజంతా వేసి చూస్తాను, రాకపోయినాయంటే సాయంత్రంగా వచ్చి ఒక బిందెన్న ఎత్తుకొచ్చి ఏట్లో నీళ్ళు ఉన్నాయి కదా, ఆ నీళ్ళన్నా తెచ్చి పోసేద్దామా ఎట్టా అని చెప్పేసి ఆలోచిస్తున్నా. ఒకవేళ రాకపోతే నేను చేసే పని ఇదే అనమాట. నీళ్ళు సాయంత్రం దాకా చూస్తాను, రాలేదంటే ఇంక బింది ఎత్తుకొచ్చి నేరుగా ఏట్లో అయినా ముంచుకొని వచ్చి పోసేస్తాను చెట్లకైతే. ఇలా ఇంకా ఈ రోజు కానీ ఉన్నాయంటే అసలు చచ్చిపోతాయి చెట్లు అయితే, అలా వాడిపోయినాయి అనమాట. సో చూసారు కదా అండి, మీకు కూడా అయితే చెప్తున్నాను, వీలైతే మీ చుట్టుపక్కలల్లో ఖాళీ ప్లేస్లు ఏడన్నా ఉన్నా లేకపోతే మీకు పెంచుకునే ఇది ఉంటే చెట్లు పెంచండి. ఎందుకంటే చెట్లు బాగుంటేనే మనం బాగుంటాం. అది ఎందుకంటారా, చెట్లు ఉండడం వల్లే వర్షాలు వస్తాయి. ఇంకొకటి అవి చెట్లు పచ్చగా ఉంటే మనకు బాగుంటుంది. ఎందుకంటే మనము ఆక్సిజన్ని తీసుకొని కార్బన్ డైఆక్సైడ్ని వదులుతాం కదా, అవి ఏం చేస్తాయంటే కార్బన్ డైఆక్సైడ్ని తీసుకొని ఆక్సిజన్ని వదులుతాయి. సో అలా అవి బాగుంటేనే, సో అవి ఉంటేనే కదా మనం గడి ఇంత బాగా ఇంత ఫ్రీగా ఉండగలుగుతాము. సో అందువల్ల నేనేం చెప్తున్నానంటే చెట్లు మీకు వీలైతే ఒక చెట్టు పెట్టి పెంచండి, బాగుంటుంది. మనకి ఒక చెట్టుకి పెట్టాము బాగుంది చెట్టు అనేసి మనకి గుర్తుంటుంది. అందువల్ల అనమాట. సో ఎట్ చెప్పాలో నాకు తెలియట్లేదు, కానీ నాకు తెలిసినంతలో నేను చెప్పాను అనమాట. దీన్ని తీసుకొని కొంతమంది బ్యాడ్ కామెంట్లు అలా పెడతా ఉంటారు. సో అలా పెట్టొద్దండి. నేనేం చెప్తున్నా అంటే మనకి మంచిగా ఉంటుందనేసి చెప్తాన్నాను. సో మీకు వీలైతేనే చేయండి, లేదంటే వదిలేయండి. ఈరోజు నా పని ఇదే అనమాట. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్ ఆల్లో పెట్టుకున్నారంటే ఇలాంటి మంచి మంచి వీడియోస్ వస్తాయండి, మిస్ అవ్వకుండా అయితే చూడొచ్చు అనమాట. సో మరొక మంచి లాగితే మళ్ళీ కలుసుకుందాం. బాయ్.